హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. ఎస్ఆర్ టీవీ ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. కాట్రావులపల్లి జై తిమ్మాపురం ఊళ్ళో నుండి కాండ్రకోట వెళ్ళే దారిలో కండిగట్టు మొత్తం మునిగిపోవడం వల్ల ఆ దారిలోంచి రాకపోకలు నిలిపివేయడం జరిగింది. ఎవరైనా కాండ్రకోట వెళ్ళాలనుకునేవారు పెద్దాపురం నుండి వెళ్ళవలెను. ఇలాంటి మరిన్ని వీడియోస్ మీ ఛానల్లో నోటిఫికేషన్గా రావాలంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. పక్కన వచ్చిన గల్ గంట సింబల్ని ప్రెస్ చేయండి.
మరి
Please like, share, comment.
గడ్డి. ఏం ముసలోడు అయిపోయా? అవి కట్ చేయరా. వరద బాధితులు కాపాడిన వ్యక్తి కాపాడడానికి వస్తున్నాం. ఎవరికైతే ఈత రాదు.
ఎక్కడ నీకు? పక్కన
<laughs>